ఈ ప్రభుత్వ జూనియర్
సార్ ఒక్క స్టార్ట్ రెడీ సార్.
నా పేరు భీమేశ్వర్ అండి. నేను గత ఏడు సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల కల్వకుర్తిలో జువాలజీ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈ ఏడు సంవత్సరాలు సరిగా జీతాలు అందకపోయినా, టైంకు జ- ఆరు ఏడు నెలలు సంవత్సరానికి జీతాలు ఇచ్చినా, మేము సంవత్సరంలో పన్నెండు నెలలు కాలేజీకి పనిచేసి ఎక్కువ అధికమైనటువంటి స్ట్రెంత్ని తీసుకొచ్చి మంచి రిజల్ట్ తీసుకొచ్చి ఆ కాలేజీని డెవలప్ చేసినామండి. ఇప్పుడు పదహారు వందల యాభై నాలుగు మంది నా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు వందల ఐదు కళాశాలలో ఉన్నటువంటి అందరినీ తొలగించడం అనేది అన్యాయము. ఈ నవీన్ మిట్టల్ గారు ఇట్లా చేస్తారని మేము కలలో కూడా ఊహించలేదు. డెవలప్ చేస్తాడు డెవలప్ చేస్తాడంటే ఉన్నోళ్ళని మొత్తం తొలగించేసి మాకు అన్యాయం చేస్తున్నారు. మా పొట్టగొట్టడం అంత మంచిది కాదు. పదహారు వందల యాభై నాలుగు మంది ఫ్యామిలీస్ మొత్తం ఇవాళ రోడ్డు మీద పడుతున్నాయి. ఇట్లా వేయడం మాత్రం భావ్యం కాదు. ఎం- వెంటనే ఆ నోటిఫికేషన్ని విత్డ్రా చేసుకొని మళ్ళా పాత వాళ్ళకే రెన్యువల్ ఇవ్వాలని మేము మనవి చేస్తున్నామండి. గౌరవ కెసిఆర్ గారు, హరీష్ రావు గారు మరియు కేటీఆర్ గారు దీన్ని దీన్ని కల్పించుకొని మళ్ళీ ఒకసారి మా అందరికీ మళ్ళీ రెన్యువల్ ఇప్పిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నానండి.